పవన్ కళ్యాణ్ గారిని మోస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకి నిజంగా ఈ వీడియో మరి వాళ్ళు ఎంతవరకు చూస్తారో నాకైతే తెలియదు, కానీ చూస్తే మాత్రం ఒకసారి ఆలోచించండి. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎంత బెండ్ అయిపోయాడో, పూర్తి స్థాయిలో మిమ్మల్ని అక్కడ ఎలా తాకట్టు పెట్టాడో ఈ ట్వీట్ తోటి అర్థమైంది. రాత్రి పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ తోటి అర్థమైంది. రాత్రి హరిహర వీరమల్లు సినిమా ప్రీమియర్స్ జరుగుతున్నాయి. ఆ జరుగుతున్న క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ట్వీట్ పెట్టారు. ఎగ్జాక్ట్గా 9-10 అరౌండ్ ఆ టైంలో ట్వీట్ పెట్టారు. దానికి వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో పవన్ కళ్యాణ్ గారు రీట్వీట్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ట్వీట్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ప్రేక్షకులు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా శుభాకాంక్షలు. మిత్రులు పవన్ కళ్యాణ్ గారు చారిత్రాత్మక కథాంశంతో రూపొందించిన చిత్రంలో తొలిసారి నటించిన హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ పెట్టారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారు రీట్వీట్ పెట్టారు. దానికి ఏం పెట్టారంటే, ఇక్కడ మీరు క్లియర్గా నేను చెప్పే దగ్గర వినండి, ఎంత బానిసత్వం చేస్తున్నాడో అనిపిస్తుంది. ఆ మాట అనాలన్నా కూడా పూర్తి స్థాయిలో అసలు దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత 10 ఏళ్ళలో పలుమార్లు సమావేశమైన ఎప్పుడు సినిమాల ప్రస్తావన రాలేదు. ఈరోజు హరిహర వీరమల్లు గురించి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆప్యాయంగా అందించిన ఆకాంక్ష ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించింది. ఆ మాటలు విజయ సంకేతాలు. ఇక్కడి నుంచి వినండి, ఇక్కడి నుంచి నా బాధ్యతలు నిర్వర్తిస్తూనే సినిమాల్లో నటించే వెసులుబాటు ఇచ్చినందుకు, చిత్ర విజయాన్ని ఆకాంక్షించినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది పవన్ కళ్యాణ్ గారి ట్వీట్. నేను మళ్ళీ ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ దగ్గర ఒత్తి మరి చెప్తున్నా వినండి. నా బాధ్యతలు నిర్వర్తిస్తూనే సినిమాల్లో నటించే వెసులుబాటు ఇచ్చినందుకు, సినిమాల్లో నటించడానికి చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారా? మిమ్మల్ని మోస్తున్న వ్యక్తులేమో మా వాడు వీరుడు, సూర్యుడు, కాబోయే సీఎం, ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఇంత తప్పితే ఇంక మగోడు లేడు, దేశంలో ఇంత కాడికి ఇంక ఎవరు కానరారు మిమ్మల్ని మోస్తున్న వాళ్ళు. కానీ మీరేమో సముద్రం వంగదు, నేలబారు సూపులన్నీ చూస్తూ ఉంటారు ఇటువంటి డైలాగులు చెప్పి. అసలే చీకటి, గాఢాంధకారం, లాంతర్లు నేను చూసా. నా కర్మ కాకపోతే అప్పుడేదో నోవోటల్లో ఎక్కడో హోటల్లో పెట్టాడు ఆయన. అక్కడేనో 2014 మార్చి 14 రోజు ఆయన పార్టీ లాంచ్, 2 గంటల సభ నేను చూసా లైవ్. ఇతనేడో పొడుస్తాడంటే అప్పుడు మనం చదువుకున్నాం కదా, ఆ యూత్ వయసు, ఆ టీనేజ్ ఆ టైంలో ఎట్లా ఉంటుందంటే, బీటెక్ ఆ టైంలో సినిమా హీరోని ఏదో సినిమాల లెవెల్లో జీవితాలన్నీ మార్చేస్తాడేమో అనే ఆలోచనలు ఉండేవి. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు కొట్టేసేవాళ్ళండి. కాకపోతే పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఫోబియా అట్లా ఉంటుంది ఆ వయసు వాళ్ళకి. ఆ వయసు వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. ఈ నా బాధ్యతలు నిర్వర్తిస్తూనే సినిమాల్లో నటించే వెసులుబాటు ఇచ్చినందుకు అనే మాట, సినిమాల్లో నా కడుపు కోసం, నా కుటుంబ పోషణ కోసం నేను సంపాదించే నాకు ఇంకొక ఆదాయం లేదు, అందుకని నేను సినిమాల్లో నటిస్తున్నాను అని చెప్పాడు. పర్మిషన్ అక్కడ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే నీ బతుకు తెరువు కోసం కూడా పర్మిషన్ అక్కడ తీసుకోవాలా? బాలకృష్ణ గారు సినిమాల్లో నటిస్తే ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? ఎవరి దగ్గర తీసుకున్నారు? హరికృష్ణ గారు నాడు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉండగా సినిమాలు తీశారు, ఎవరు పర్మిషన్ తీసుకొని తీశారు? సీత ఎలాంటి లేకపోతే చాలా చాలా రాజ్యసభ సభ్యుడి గుండి కూడా కొన్ని సినిమాలు యాక్ట్ చేశాడు, అంతకుముందు యాక్ట్ చేశాడు. ఎవరు పర్మిషన్ తీసుకొని యాక్ట్ చేశాడు? స్వయంగా శ్రీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మామగారు, ఆయన కూడా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ఎన్టీ రామారావు గారు ఒక సినిమా తీశాడు. ఆ సినిమా పేరు నాకు ఐడియా లేదు, అది పోతన కాదు, రెడ్డి రాజుల దగ్గర కవి, ఆ సినిమా తీశాడు ఆయన. ఇంకా తర్వాత రాజకీయాల్లో ఉంటూనే కొన్ని కొన్ని సినిమాలు తీశాడు. సీఎంగా ఉండి అయితే ఓ సినిమా తీశాడు. ఎవరి పర్మిషన్తో తీశాడు? ఎవరి పర్మిషన్తో తీశాడు అంటే వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి దగ్గర పర్మిషన్ తీసుకొని తీశారా? హెరిటేజ్ కంపెనీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు నడుపుతూ ఉన్నారు, వాళ్ళ కుటుంబ పోషణ అది. అంటే వీళ్ళందరూ పూర్తి స్థాయి కూటమిలో డి అంటే డి అనే రేంజ్లో మీరు ఉన్నారు కదా, మాది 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 మా వాళ్ళే గెలిచారని మీ కార్యకర్తలు, సారీ మీ దగ్గర లేదు ఆకాంక్ష, నేను చంద్రబాబు నాయుడు గారి ద్వారా గెలిచానన్న ఆకాంక్ష చంద్రబాబు నాయుడు గారి దగ్గర పూర్తి స్థాయిలో మీరు బెండ్ అయిపోయారు కాబట్టి మీకు అర్థమవుద్ది. ఇక్కడ కార్యకర్తలు డి అంటే డి అనే రేంజ్లో వెళ్తున్నారు కదా, మీ కింద ఏదైతే ఇప్పుడు జన సైనికులు వీళ్ళందరూ ఈ సినిమాలు తీసుకోవడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారంటే మీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో నైరాశ్యంలోకి వెళ్ళిపోవడం వాస్తవం. వాళ్ళు ఆలోచించలేకపోతారేమో, అది వాళ్ళు ఆలోచించాలి. పూర్తి స్థాయిలో మిమ్మల్ని తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏదైతే ఆ పార్టీకి సేవ చేసేదని మిమ్మల్ని వాడుకుంటున్నారు, ఇంతకు మించి ఏమీ లేదు. ఈరోజు ఈ హరిహర వీరమల్లు పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే నెగిటివ్ ట్రెండ్ చేస్తుంది, కొంతమంది హీరో ఫ్యాన్స్ నెగిటివ్ ట్రెండ్ చేస్తున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిపై నెగిటివ్ ట్రెండ్ చేయడానికి మీతో పాటు టీడీపీ కలిసి వచ్చింది, టీడీపీతో పాటు మీరు కలిసి వచ్చారు. డి అంటే డి అనే వాళ్ళు కూడా కలిసిపోయారు గ్రౌండ్లో ఉన్న కార్యకర్తలు. ఈరోజు మీ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుంటే వాళ్ళు మీతో పాటు ట్రెండ్ చేశారా టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు? జస్ట్ ఆలోచించండి. టీడీపీ సోషల్ మీడియా వింగోలు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ బ్యానర్లు కట్టారా, ఏమన్నా చేశారా అంటే వాళ్ళకి తెలుసు ఈ జనసేన అనేది మేము ఎక్కడ తేవాలో అంతే ఉంచాలని. నిజంగా తీవ్ర దుమారం రేపే ట్వీట్ ఇది. దీని మీద ఒకసారి అందరూ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇదే గతంలో ఏ ఒక్క నాయకుడు కూడా కాపు ఏదైతే ఉద్యమాన్ని రగిలించినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు ఎవరి దగ్గర బెండిగల, రంగా గారు కాపు జాతి ఔన్నత్యాన్ని పైకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, ఒక పౌరుషం అంటే ఎందుకు చూపించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరి దగ్గర బెండుగాల? మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బెండ్ అవుతున్నారు? దీని మీద ఆలోచించాలి అందరూ మీరు.